ఆహారంలో మార్పుల వలన డయాబెటీస్ వస్తుంది, అట్లాగే ఈ పిల్లలు లేనితనం కలుగుతుంది, అలాగే మగవారిలో వీర్యకణాల లోపం తలెత్తుతుంది, ఆడవారిలో అండాశయ సమస్యలు ఎదురవుతున్నాయి. అలాగే పీరియడ్స్ ఇర్రెగ్యులారిటీ, చదువు స్ట్రెస్ కానీ లేదంటే ఏ జాబ్ వలన ఆడవాళ్ళలో స్ట్రెస్ ఎక్కువైపోయి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఇవన్నీ కూడా, అలాగే గర్భసంచిలో గడ్డలని లేకపోతే ట్యూబ్స్ బ్లాక్ అని ఇలాంటి ప్రాబ్లమ్స్, లేదంటే ఎవరైనా లోపల infections, urinary tract infections, pelvic inflammatory diseases, అలాగే అనేకమైన ప్రాబ్లమ్స్, ఎండోమెట్రియోసిస్, లేదంటే గర్భసంచి వాపు రావడం, ఇవన్నీ కూడా చాలా సమస్యలు చాలా ఎక్కువగా ఎదురవుతున్నాయి. అన్నిటికన్నా ముఖ్యమైన సమస్య మేల్ ఇన్ఫర్టిలిటీ. మగవారిలో సంతానం ఉత్పత్తికి కారణమయ్యే శుక్రకణాలు చాలా వరకు తగ్గిపోవడం, బీర్జాలలో ఇన్ఫెక్షన్ తలెత్తడం, బీర్జాలు వాపు రావడం, varicocele, hydrocele, hernia, inguinal hernia ఇలాంటి ప్రాబ్లమ్స్ రావడం పోయింది. ఈ సంతానోత్పత్తిని మనం సక్రమంగా సాగించడానికి ఏ విధంగా ట్రీట్మెంట్కి వెళ్ళాలి, అసలు ఏం కారణాలు ఉన్నాయి, మీకు భార్యలో ఉన్నాయా, భర్తలో ఉన్నాయా, ఇద్దరిలోనూ ఉన్నాయా, లేదా అసలు ఇద్దరిలోనూ ఏ ప్రాబ్లము లేదా, ఏ ప్రాబ్లము లేకుండా ఉంటే చాలామంది చెప్తారు డాక్టర్స్ కూడా అన్నీ బాగున్నాయమ్మా అంటారు. నిజమే, అన్నీ బాగున్నా కూడా ఫర్టిలైజేషన్ అవ్వడంలో వీర్యకణము అండము ఎక్కడైతే కలుస్తాయో ఇది మనకి గర్భసంచి. ఈ గర్భసంచి పై పొర, మధ్యలో పొర, లోపల పొర. ఈ లోపల పొరలో మీకు బిడ్డ అనేది వచ్చి నాటుకుంటుంది. అసలు బిడ్డ నాటుకోవడానికి ఏర్పడాలి కదా, ఎలా ఏర్పడుతుంది? ఇక్కడ ట్యూబ్స్, ఈ రెండు ఫెలోపియన్ ట్యూబ్స్, ఈ ట్యూబ్స్ బ్లాక్ అయినా కూడా మనకి బిడ్డ అనేది ఏర్పడదు, అంటే ఎంబ్రియో పిండం ఏర్పడదు. ఇక్కడ ఆడవారిలో అండాశయాలు ఉంటాయి, మగవాళ్ళలో రెండు బీర్జాలు ఎలా ఉంటాయి అలాగే కాయల్లాగా అండాశయాలు ఉంటాయి. ఈ అండాశయాలు అండోత్పత్తి జరుగుతుంది. ఉదయం మామూలుగా మనకి పీరియడ్ అయిన తర్వాత బయటున్న రెండో రోజు నుంచి అండం పెరుగుదల మొదలై బయటున్న పన్నెండు పదమూడు పద్నాలుగు రోజుల్లో అండం ఒక సమర్థమైన ఒక రూపాన్ని సంతరించుకుని పద్దెనిమిది నుంచి ఇరవై మిల్లీమీటర్ల సైజు వచ్చి అది రప్చర్ అయ్యి పగలగొట్టుకుని బయటకు వస్తే ఈ ట్యూబ్ దీన్ని తీసుకోవాలి. అండం ఉత్పత్తి కావడానికి అలాగే రప్చర్ అవడానికి గర్భసంచి లోపల హార్మోన్లన్నీ కూడా మంచిగా తయారయ్యి ఆ లోపల ఎండోమెట్రియం బలంగా పెరగడానికి అన్నిటికీ మనకి బ్రెయిన్ నుంచి చిన్న హైపోథలామస్ అని కుంకుడు గింజంత పార్ట్ ఉంటుంది. అక్కడి నుంచి pituitary gland, pituitary hormones, hypothalamus hormones, ovaries ఇవన్నీ కూడా ఒక అనుసంధ. సో ఈ విధంగానే మనకి పైనున్న బ్రెయిన్లో మనకు ఆలోచనలు లేకుండా, ఇప్పుడు ఎందుకు ఆలోచనలు అంటున్నాను, స్ట్రెస్ ఇంకొక పెద్ద ప్రాబ్లము పిల్ల సంతానానికి ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురవుతుంది స్ట్రెస్ వల్ల. స్ట్రెస్ వలన అధికంగా ప్రొలాక్టిన్ అనే హార్మోను మనకి బ్రెయిన్లో ఉత్పత్తి అయ్యి దానివల్ల అండాశయ ప్రొలాక్టిన్ పెరిగిపోయినా కూడా అండా ఉత్పత్తి తగ్గిపోతుంది. ఇట్లాంటివి ఎన్నో సమస్యలు, లేదా థైరాయిడ్ సమస్యలు. సో ఇలాంటి సమస్యల వలన మనకి పిల్లలు పుట్టడం అనేది డిలే అవుతుంది. లేదు గడ్డలు, బ్లాక్స్, ఇక్కడ మనకి అండాశయాలకి ప్రాబ్లమ్, ఎండోమెట్రియోసిస్, ఇట్లాంటి సమస్యలు అన్నీ కూడా వస్తున్నాయి. కాబట్టి పిల్లలు పుట్టడం